నా పేరు భాస్కర్ రావు అండి. నేను కూకట్పల్లి బిల్డర్స్ అసోసియేషన్ మెంబరు. ఆ, అయితే రియల్ ఎస్టేట్ దాని మీద కానీ ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని దేశాల నుంచి ఈ ఆప్తా వారు నిర్వహించినటువంటి క్యాటలిస్ట్ ప్రోగ్రామ్కి ఈరోజు రావడం జరిగింది. కానీ ఇది చాలా యూజ్ఫుల్ యాక్టివిటీ. ఈ సర్వీస్ యాక్టివిటీ కాదు ఇది ఇది ఒక చాలా పెద్ద ఆ, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇంత భారీ స్థాయిలో ఈ ఏర్పాట్లు కూడా బాగా చేసి అందరికీ కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయటం జరిగింది. అలాగే చేసేటటువంటి కంటెంట్ కూడా ఈ గ్రూప్ డిస్కషన్స్ కానీ ప్యానెల్ డిస్కషన్స్ కానీ చాలా యూజ్ఫుల్గా ఉన్నాయి. ఖచ్చితంగా ఇది అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. Thank you very much.
Sir, ఇంకొక విషయం, ప్యానల్ డిస్కషన్స్ అని మీరు చెప్తా ఉన్నారు కాబట్టి కొత్తగా ఎవరన్నా, మీరంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశారు సార్, కొత్తగా ఎవరన్నా వచ్చే వాళ్ళకి ఈవెంట్ ఉపయోగపడుతుందా?
ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఇది చేయాలనుకునే వాళ్ళకి, కొత్తగా ఎంటర్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇది చాలా యూజ్ఫుల్ డిస్కషన్స్ ఇవి. మంచి ఇన్స్పిరేషన్ కూడా ఉంది, ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లాగే not only real estate, అన్ని రంగాల్లోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఆల్రెడీ నిష్ణాతులైనటువంటి వ్యక్తులు అక్కడ డిస్కషన్ చేయటం, వాళ్ళ ద్వారా వీళ్ళకి ఈ నాలెడ్జ్ షేరింగ్ జరుగుతూ ఉంది. వాళ్ళకి కావలసినటువంటి సోర్సెస్ ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతాయని చెప్పేసి నేను నమ్ముతున్నాను.
మీరు ఆప్తా వాళ్ళకి రికమెండ్ చేస్తారా సార్, ఎవ్రీ ఇయర్ ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టాలని?
ఖచ్చితంగా ఇలాంటిది చాలా యూజ్ఫుల్ అండి. ఇలా ఇంకా ముందు ముందు ఇలాంటి చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను.
Thank you sir.